ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే అమ్మ శోభ ఏంటమ్మా బోలా నిన్ను మెంటల్ హాస్పిటల్లో ఎర్రగడ్డలో పంపిస్తానంటే అంతలా ఫీల్ అయిపోయావు, మరి నీకు క్షమించే గుణం లేనప్పుడు నువ్వెలా అమ్మ యావర్కి పిచ్చోడా అని అంటావు అంటూ ఆ యావర్ అలానే శోభా శెట్టి వీరిద్దరూ ఫైట్ చేసుకున్న వీడియోనైతే ప్లే చేసుకుంటూ వచ్చేసారు. యావర్ నీకు ఆల్రెడీ బిగ్ బాస్ చెప్పడం జరిగింది, బిగ్ బాస్ ప్రాపర్టీస్ ఏమీ కూడా డ్యామేజ్ చేయకూడదు అని, మరి నువ్వు చేసిందేంటి? నీ ప్రవర్తన చూస్తే ఎవరైనా నిన్ను పిచ్చోడని అంటారు, అది నేనైనా ఆడియన్స్ అయినా ఎవరైనా అనాల్సిందే అంటూ నాగార్జున ఫుల్ ఫైర్లో అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇక సందీప్కి కూడా ఇచ్చి పడేయడం జరిగింది. సందీప్ ప్రవర్తన కూడా ఏమాత్రం బాలేదంటూ మరొక వైపు అర్జున్ అంబటి ఏమయ్యా పల్లవి ప్రశాంత్ క్యాప్టెన్సీ బాలేదని చేతులెత్తావు, మరి నీ క్యాప్టెన్సీ ఎలా ఉందనుకుంటున్నావు అంటూ ఫుల్ ఫైర్లో అయితే కనిపించేస్తున్నారు. కొంతమందికి ప్రశంసలు, మరికొంతమందికి చీవట్లతో నాగార్జున అయితే వీకెండ్లో అడుగు పెట్టేశారు.